ఈరోజు మీకు కమ్మని majjiga pulusu ఎలా చేసుకోవాలో చూపిస్తాను. అంటే నేను ఎలా చేస్తానో అలా అదనమాట. ఆ ఫార్ములా మీకు చూపిస్తాను. దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్ నేను చాలాసార్లు చేశాను, కానీ అమ్మ చేసిన టేస్ట్ రాలేదు ఎన్నిసార్లు చేసినా. ఈ విషయం ఒకసారి మా చెల్లెలతో చెప్తే ఎలా చేసా ఏమిటంది, నేను ఎలా చేశానో చెప్పాను. ఆ అమ్మ అలా చేయలేదు, అందుకే నీకు ఆ టేస్ట్ రాలేదు, అమ్మ చేసినట్టు నువ్వు చేయలేదు అందనమాట. తను అమ్మ ఎలా చేసిందో తను చెప్పింది. ఆ పద్ధతి ఇప్పుడు మీకు చెప్తానన్నమాట. దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఇలా ఒక ముల్లంగి దుంప, ముల్లంగి ఒకటి, టమోటా, ముల్లంగి టమోటా టమోటా, వంకాయ ఒక వంకాయ, బచ్చలి కూర అండి. బచ్చలి కూర కొద్దిగా, పచ్చిమిరపకాయలు, బచ్చలి కూర కొద్దిగా, మా తోటలో బచ్చలి కూర వచ్చిందని కొద్దిగా వేసాను. చాలానే వచ్చింది కానీ ఎక్కువ వేస్తే మళ్ళీ బాగుండదు కదా, కొంచెం తీసి వేసాను అనమాట. మీరు ఇలా బాబా majjiga pulusu గురించి చెప్పే ముందు కొన్ని కబుర్లు. కొంతమందికి అబ్జర్వేషన్ ఎక్కువ ఉంటుంది, అందుకే ఎదుటి వాళ్ళు ఏం పని చేస్తున్నా వాళ్ళు క్యాచ్ చేస్తారనమాట. వాళ్ళు ఎలా చేశారనే పద్ధతి వాళ్ళకి మైండ్లో రిజిస్టర్ అవుతుంది. నేను సామాన్యంగా చిన్నప్పుడు అబ్జర్వేషన్ తక్కువ, ఏదో అలా టీవీ టీవీ కాదు, టీ మన టైంలో టీవీ లేదు, ఏదో రేడియోలో పాటలు వింటూ పుస్తకం చదువుకుంటూ అమ్మ చేసి పెట్టేస్తే కమ్మగా తినేయడం తప్ప ఎలా చేసింది అని చేస్తున్నప్పుడు ఒకసారి అలా స్టవ్ వైపు చూసే ధ్యాస ఉండేది కాదనమాట. ఈ పద్ధతి మా చెల్లెలకు కొంచెం అబ్జర్వేషన్ ఎక్కువ ఉండేది. ఇలా చాలామంది మన మనుషుల్లో కొన్ని రకాలు ఉంటారండి. నలుగురిలోనూ చటుక్కుని పని అందిపుచ్చుకునే వాళ్ళు ఉంటారు చూడండి, వాళ్ళకి అబ్జర్వేషన్ ఎక్కువ ఉంటుందన్నమాట. వాళ్ళకి పని చేయాలని యాటిట్యూడ్ ఉంటుంది కనుక చటుక్కుని పని కనిపిస్తుంది, చటుక్కుని వెళ్ళి చేసేస్తారు. కొంతమందికి చెప్తే చేస్తారు, వాళ్ళకి పని దాని అంతటది కనిపించదు, వాళ్ళని పిలిచి చూపించాలన్నమాట, కాస్త ఈ పని చేసేయమ్మా అని. కొంతమంది చెప్తే చేస్తారు, కొంతమంది చెప్పినా కూడా చేయరు. వాళ్ళకి కనిపిస్తున్నా కూడా కనిపించినట్టుగా చూడనట్టుగా తప్పించుకు వెళ్ళిపోయే వాళ్ళు ఉంటారు. మనుషుల్లో రకరకాలు కదా, రకరకాల యాటిట్యూడ్లు, రకరకాల మనుషులు. ఇదండి ఈ మన కూరలు తరుక్కుంటూ ఇది కొంచెం ముల్లంగి ఎక్కువ ఉందని పక్కన పెట్టి ఇప్పుడు బచ్చల కూరని సన్నగా తరుక్కోవాలి కొంచెం. ఇది మా తోటలో వచ్చిన బచ్చల కూర అని చెప్పాను కదా, అంటే అన్నీ సమపాళలో వేయాలని కొద్దిగా కొద్దిగానే వేస్తున్నాను. బచ్చల కూరని సన్నగా తరుక్కుని ఇది ఇంతకీ ఇదండి. అంచేత పని అందు పని నలుగురిలోనూ చటుక్కుని అందుకుని చేసే చేసేయడం, నలుగురికి సహాయకారంగా ఉ సహాయకారిగా ఉండడం అనేది ఒక చక్కటి, అందులో గృహిణులకి ఒక ప్లస్ పాయింట్. ఇంకొకరికి సహాయపడినట్టుగా ఉంటుంది, వాళ్ళకి పని అందుకుని మనకి అరే వాళ్ళకి సహాయపడ్డం అనే తృప్తి ఉంటుంది. మనలో ఆ స్వభావాన్ని పెంచుకోవడం చాలా అవసరం అనిపిస్తుంది. చూసైనా నేర్చుకోవాలి. కొత్తలో తెలియకపోయినా ఇప్పుడు నాకు కొత్తలో తెలియలేదనుకోండి, ఇప్పుడు కొంచెం ఇప్పుడంటే చాలా రోజుల నుంచే ఆ పద్ధతిలోకి వెళ్ళాను. <laughs> గమ్మున చూసి పని అందుకోవడం నలుగురిలో ఉన్నప్పుడు. అలా మరి మీలో కూడా ఈ అలవాటు ఎంతమందికి ఉందో అని చెప్పండి, నాకు కామెంట్స్లో చెప్పండి. సో ఇది బచ్చల కూర ఇలా సన్నగా తరిగేసుకున్నాక ఇప్పుడు టమోటాని టమోటాని తరుగుదాం. ఈ టమోటాని తరిగేటప్పుడు ఒక చిన్న ప్లేట్లోకి తరుక్కోవడం మంచిది కదా, ఎందుకంటే జ్యూస్ లాగా అది అంతా బల్ల మీద కారిపోతే కష్టం. ఈ విషయం నేను పెద్దవాళ్ళకి చెప్పట్లేదండి. ఏదో అమెరికా వెళ్ళి పెళ్ళవగానే అమెరికా వెళ్ళిపోయి వంట మొదలెడతారు చూడండి, వాళ్ళకి చాలా బేసిక్ పాయింట్స్ కొన్ని తెలియవు పాప, అలాంటి వాళ్ళకి అనమాట ఇవన్నీ ఈ టిప్స్, మన అలాంటి పెద్దవాళ్ళకి కాదు. ఇది ఇలా ప్లేట్లోకి తరుక్కోవాలన్నమాట, ఎందుకంటే జ్యూస్ లాగా కారిపోతే మరి అది వేస్ట్ అయిపోతుంది కదా, పళ్ళెల్లోకి తరిగేసుకుంటే అయిపోతుంది. ఇలాగ కొన్ని నా వీడియోస్లో ఇలాగ చిన్న చిన్న టిప్స్ యంగ్స్టర్స్ కూడా ఉపయోగ ఉపయోగపడేవి చెప్తూ ఉంటానన్నమాట. నేను ఇలాగ కూర తరిగేటప్పుడు మీకు చిన్న కొన్ని కొన్ని విషయాలు చెప్పాలనుకున్నానండి. నాకు తెలుగు కథాస్రవంతి అనే ఒక వీడియో యూట్యూబ్ channel ఉందన్నమాట. దానిలో కథలు, సీరియల్స్ అవి చదువుతూ ఉంటాను. నాకు తెలుగు పత్రికల్లో నా కథలు చాలా మటుకు ప్రచురితం, అన్ని పత్రికల్లోనూ బహుమతులు అందుకోవడం, ప్రచురితం అవ్వడం జరిగింది. సో ప సీరియల్స్ కూడా ఈ కొన్ని బహుమతులు అందుకున్నాయి. కో ఇప్పుడు నేను చెప్పబోతున్న నా యూట్యూబ్ ఛానల్లో లేటెస్ట్గా చదివిన సీరియల్ పేరు ఆవిష్కరణ. ఇది ఆంధ్రభూమి డైలీ పేపర్లో ఒక నలభై ఐదు రోజుల పాటు సీరియల్గా వచ్చిందనమాట. మీరు నేను డిస్క్రిప్షన్లో లింక్ లింక్ ఇస్తాను, మరి మీరు వెళ్ళి దానిలోకి ఆ ఛానల్లోకి వెళ్ళి చదివి మీకు ఏమనిపించిందో మీ అభిప్రాయాన్ని కామెంట్స్లో చెప్పండి. ఇంతకీ ఆ సీరియల్ పేరు ఆవిష్కరణ అని చెప్పాను కదా, దానిలో టాపిక్ ఏమిటంటే మీకు గుర్తుండే ఉంటుంది, ఇరవై సంవత్సరాల క్రితం హైదరాబాద్లో గోకుల్ చాట్లో పెద్ద విస్ఫోటన జరిగింది, బాంబు విస్ఫోటనం. ఆ విస్ఫోటనం జరిగిన కొత్త అదే సమయంలో లుంబిని పార్క్లో కూడా జరిగింది. రెండు ఒకేసారి జరిగాయి అన్నమాట. ఆ టైంలో జరిగిన ఆ దారుణానికి ఎన్ని రోజులు పేపర్లో రకరకాల కథనాలు వస్తుండి, ఎవరు ఎలా బలైపోయారు, దానికి ఎలా కుటుంబ సభ్యులు ఎంత బాధపడుతున్నారు, అలా ఎన్ని విషయాలు పేపర్లో వస్తుండి అవి చదువుతుంటే చాలా ఆవేశంగా, కోపంగా అనిపించేది, బాధగా అనిపించేది, మనం ఏం చేయలేమా అని. నా అలాంటి ఆవేశంలోంచి పుట్టింది పుట్టిందే ఆవిష్కరణ అనే సీరియల్ అనమాట. నేను రాశానన్నమాట, అది ప్ర యాక్సెప్ట్ అయింది. దాని గురించి ఇప్పుడు మళ్ళీ మనం ఇలా వంకాయ ముక్కలు తరుక్కున్నాక నీళ్ళలో వేసుకోవాలి. ఇది కూడా చిన్నవాళ్ళకి టిప్స్, లేకపోతే అవి కండ్రెక్కినట్టు అయిపోతాయి. ఇలా కూరలన్నీ తరుక్కుని సిద్ధం చేసుకున్నాక మనం స్టవ్ మీద గిన్నె పెట్టుకుని అది వేడైన తర్వాత రెండు స్పూన్లు నూనె వేసుకుని నూనె వేసుకుని దానిలో కొంచెం మెంతులు, జీలకర్ర, కొద్దిగా వాము, ఆవాలు, కొంచెం ఇంగువ, కొంచెం ఏంటి కొంచెం ఎక్కువే గుమగుమలాడేలా ఇంగువ ఎక్కువే వేసుకోవాలి, ఎందుకంటే అది మంచి ఆరోగ్యం కూడా. ఇలా ఎండుమిరపకాయ ముక్కలు కూడా. ఇది స్పెషల్గా కారం అని కాదు, ఎండుమిరపకాయ ఏంటంటే ఘాటు ఇస్తుంది. మనం చేసుకో చేసుకున్న పదార్థానికి ఒక రకమైన ఘాటు స్వభావాన్ని ఇస్తుందన్నమాట. అది పచ్చిమిరపకాయలు కారానికి ఎలాగో వేస్తున్నాం కదా, ఎండుమిరపకాయలు కూడా వేసుకోవాలి, ఘాటు వస్తుంది అన్నమాట. ఇలా తరిగి పెట్టుకున్న మన కూరగాయలన్నీ, టమోటా ముక్కలు, బచ్చలి కూర, రాడిష్ ముక్కలు, వంకాయ ముక్కలు అన్నీ వేసుకుని కొంచెం నీ పసుపు, ఉప్పు అన్నీ చేర్చుకుని కొంచెం నీళ్లు పోసుకుని ఉడికించుకోవాలన్నమాట. మూత పెట్టి ఉడికించుకోవాలి. ఇప్పుడు మళ్ళీ మన సీరియల్ గురించి కొంచెంసేపు మరి మాట్లాడుకుందామా? ఆ ఆవేశంలోంచి పుట్టిందే ఆవిష్కరణ అనే సీరియల్ అన్నమాట. ఇలా మూత పెట్టేసుకుని మగ్గనివ్వాలి. కూర ముక్కలన్నింటినీ చక్కగా మగ్గనివ్వాలి. మరి ఆ సీరియళ్ళు నేను దాన్నంతా అక్షరీకరించిన తర్వాత నాలో కాస్త ఆవేదన చల్లారిందండి. ఇప్పుడు నా వయసు వాళ్ళు, ఇప్పుడు మీరు వింటున్న వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళందరికీ కూడా ఇదే ఎక్స్పీరియన్స్ జరిగి ఉంటుంది. మరి మీరు ఆ నవల్ని వింటుంటే కనుక మళ్ళీ మనది మజ్జిగ పులుసులోకి వద్దామండి. ఇక్కడ పెసరపప్పు రెండు గంటల ముందు నానబెట్టుకుని ఉంచుకున్నాను ఇలాగా. పెసరపప్పు, కొద్దిగా ఆవాలు, ఇదేనమాట మా అమ్మ చేసే పద్ధతి. నేనేం చేశానంటే శనగపిండి కలిపి పోసేసేదాన్ని. అది కూడా ఒక కమ్మనైన రుచే కాదను. అమ్మ చేసిన రుచిని రాలేదని అనుకున్నాను కదా, అమ్మ చేసింది ఇలాగనమాట. పెసరపప్పును ఆవాలు కలిపి నానబెట్టి రుబ్బి వేసేది మా అమ్మ. మా చెల్లెలు చెప్పాక తెలిసింది నాకు. రెండు రెండు రకాల రుచులు అనుకోండి. ఏది ఇదే ఇలా ఇలాగే ఉండాలని మనం చెప్పలేం. వీటిని మెత్తగా మనం రుబ్బుకుని ఇలా రెండు గంటలు నానబెట్టుకుని ముందే రెండు గంటల ముందే నానబెట్టుకోవాలన్నమాట. మళ్ళీ మన నా సీరియల్ గురించి వెళ్దాం. ఇలా మిక్సీలో వేసుకుని మెత్తగా రుబ్బేసుకుని రెడీ చేసుకోవాలి. ఇంకా కూర ముక్కలు అక్కడ ఉడుకుతున్నాయి. ఉడికేలోపు మీకు మళ్ళీ మన సీరియల్ గురించి <laughs> చెప్తాను. ఈ ఆవిష్కరణ సీరియల్లో ఆ నాయక పాత్ర ఎలా అయితే ఆవేశపడి ఎలా ఫీల్ అయిందో, పరిష్కారం అనేది ఎలా కనుక్కుందో అనే పరిష్కారం అనేది నా ఊహా చిత్రం అనుకోండి. ఆవేశం అనేది మాత్రం మాత్రం నా ఫీలింగ్స్. మీలాగే మీరు కూడా నా వయసు వాళ్ళైతే ఆ టైంలో అలాగే ఆవేశపడి ఉంటారు, అలాగే బాధపడి ఉంటారు. సో మీరు నా సీరియల్ చదివితే కనుక మిమ్మల్ని మీరు దానిలో ఒక ఐడెంటిఫై చేసుకుంటారు. అప్పుడు బాధ మీకు ఒకసారి జ్ఞాపకం వస్తుంది, ఎంతమంది అన్యాయంగా ఆ సమయంలో ఆ అన్యాయానికి బలైపోయారు, ఎంతమంది బాధపడ్డారనే విషయం.
నా సీరియల్లో ఆ బాధకి ఒక అక్షర రూపం ఇచ్చానన్నమాట. అప్పుడు నాకు కాస్త మనస్సు శాంతించినట్టు అనిపించింది. మళ్ళీ మనం మజ్జిగ పులుసు దగ్గరికి వద్దామా? ఇంకో ముక్కలు మగ్గినట్టుగా అనిపిస్తున్నాయి కదా, మగ్గే అన్నీ బాగానే ఉడికినట్టే. ఇప్పుడు మనం రుబ్బి పెట్టి సిద్ధం చేసుకున్న ఈ పెసరపిండి అది ఆవాలది దీనిలో వేసుకోవాలి. చాలా చిక్కగా ఉంది, వెంటనే అడుగంటిపోతుందండి. వెంటనే నీళ్లు పోయాలన్నమాట. ఎలాగో జార్లో కొంత మిగిలినట్టు ఉంటుంది కదా, దాన్ని కాస్త నీళ్ళు వేసి కలిపేసి ఆ నీళ్లు వెంటనే పోసేయాలి. వెంటనే పల్చటి టెక్స్చర్ తెచ్చుకో, లేకపోతే ఆ రుబ్బి నానబెట్టి రుబ్బుకున్న పెసరపిండి కదా గిన్నెకి అడిగే అడిగంటేస్తుంది. అది చాలా కేర్ఫుల్గా ఉండాలి. ఇదండి. ఇలా ఇది ఉడికిలోపు మళ్ళీ ఇంకొక మాట, మీరు ఎప్పుడైనా స్టవ్ మీద ఉయ్యాలలూగుతున్న మూకుల్ని చూసారా? చూడాలనుకుంటే ఇదే ఛానల్లో నేను నువ్వుల పొడి అని ఒక షార్ట్ పెట్టాను, దానిలో చూడండి. దానిలో చక్కగా ఉయ్యాలలు ఊగుతూ ఉంటుంది మూకుడు. ఎందుకంటే నేను అప్పుడు ఈ కెమెరాకి స్టాండ్ పెట్టలేదండి, అదన్నమాట విషయం. నువ్వుల పొడి అయితే చాలా రుచిగా ఉంది, చక్కగా ఉయ్యాల కూడా ఊగుతోంది. మీరు ఒకసారి చూడండి, చూసో లైక్ కొట్టండి. ఇదిగో ఇక్కడ ఇప్పుడు మనం మజ్జిగ ఇలాగా మజ్జిగ పులుసుకి మజ్జిగ చేర్చుకోవాలి. ఇది పుల్ల పుల్లగా కావాలనుకున్న వాళ్ళు ఎక్కువ పుల్లటి మజ్జిగ పోసుకోవాలి. కొంచెం కమ్మగా అనుకున్న వాళ్ళు కమ్మగా అనుకున్న వాళ్ళు కొంచెం తక్కువ మజ్జిగ. రకరకాల టేస్ట్లు ఉంటాయి కదా, ఒక్కొక్కళ్ళకి ఒక్కో టేస్ట్ ఉంటుంది. మధ్యలో ఇలా కలుపుకుంటూ మాత్రం ఉండాలండి. ఇంకొంచెం పసుపు ఇందాక వేసాను కానీ ఇంకొంచెం వేయాలనిపించింది పసుపు రంగు చూస్తే. కొంచెం పసుపు యాడ్ చేసుకుని దీనికి కాస్త సన్నటికి తరిగి పెట్టుకున్న కొత్తిమీర కూడా యాడ్ చేసుకుని ఇంకాసేపు ఇంకొక పొంగు రానిచ్చి ఇంకొక పొంగు రానిచ్చి పొంగు రానిస్తే మా గుమగుమలాడే majjiga pulusu ready. మీరు ఈ majjiga pulusu తయారీతో పాటు బోల్డ్ అని కబుర్లు కూడా చెప్పాను. అలా కబుర్లు చెప్దామనే కొంచెం కొంచెం స్లోగా పెద్ద వీడియో పెద్ద వీడియో చేసేస్తానన్నమాట. సో మీరు మరి నా సీరియల్ని విని మీకు ఏమనిపించిందో మీ అభిప్రాయాలను కూడా చెప్పి, majjiga pulusu కూడా ఎలా చేసుకుని మీకు నచ్చిందో లేదో చెప్పండి కామెంట్స్లో. మీకు నచ్చితే మీ ఫ్రెండ్స్కి నా ఇది మజ్జిగ పులుసే కాకుండా నా సీరియల్ గురించి కూడా చెప్పి, మీరేమో ఒక లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకుండా మీరు మొదటిసారి చూస్తున్నట్టయితే. మరి మాలో మరో మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. నా ఛా నా రెండు ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి, మర్చిపోకండి. Thank you.